Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఒక ప్రసాదం రెసిపీ చేస్తున్నాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చెక్కర పొంగలి. ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక గ్లాస్ కొలతతో చెప్తున్నాను. ముప్పావు గ్లాస్ బియ్యం అయితే పావు గ్లాస్ పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకొని వేయించుకుంటున్నాను. పెసరపప్పు బాగా వేగాలి, కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అంటే మాడకూడదు, బాగా లో ఫ్లేమ్లో మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా వేయించుకోవాలి. బాగా పెసరపప్పు రంగు మారే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను రైస్ని పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడికించుకుంటున్నాను. చెప్పాను కదా, నేను one and half glass rice తీసుకున్నాను. వన్ ఫోర్త్ గ్లాస్ పెసరపప్పు అనమాట. వన్ is to two రేషియోలో వాటర్ తీసుకుంటున్నాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి రైస్ని. వాటర్ అది ఎక్కువ పోసుకోకూడదు, మళ్ళీ రైస్ అది పేస్ట్ అయిపోతుంది. కుక్కర్ని పక్కన స్టవ్ మీద పెట్టుకొని మరొక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. దీంట్లో నేను బెల్లం అది కరిగించుకుంటాను. ఇలా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. రైస్ కుక్ అయ్యేలోపు ఇది కూడా రెడీగా ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్లో నేను ఒకటికి ఒకటి వేసుకుంటున్నాను బెల్లం. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి రైసు పెసరపప్పు నేను ఒక గ్లాస్ బెల్లం ఒక గ్లాస్ షుగర్ వేసుకుంటున్నాను. రెండు కలిపి వేసుకుంటే స్వీట్ చాలా బాగుంటుంది. షుగర్ సగం బెల్లం సగం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక గ్లాస్ బెల్లం వేసాను, ఒక గ్లాసు షుగర్ కూడా వేసుకుంటున్నాను. ఇదేమి పాకం రావాల్సిన పని లేదు.
మనం ఇలా కరిగించేసి ఉంచుకుంటే ప్రాసెస్ అది ఫాస్ట్గా అయిపోతుంది. బెల్లం అది కరిగిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్లో రైస్ కూడా కుక్ అయిపోయి రెడీగా ఉంది. నేను ఈ బెల్లం పాకంని రైస్లో వేసుకుంటున్నాను, వడగట్టుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆ రైస్ని ఇంకో బౌల్లోకి తీసుకున్నాను. బెల్లం పాకం అంతా రైస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా దాన్ని పక్క స్టవ్ మీద పెట్టుకొని ఆ గిన్నెని నేను కొబ్బరి ముక్కలు అవి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పెద్ద స్పూన్తో ఒక స్పూన్ గీ వేసుకున్నాను. నెయ్యి అనేది మన ఇష్టం, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు అవి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేస్తే వేగడానికి టైం పడుతుంది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు అవి వేగిపోయినాయి కదా, అలాగే నేను కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఈ స్వీట్లో కొబ్బరి ముక్కలు మటుకు వేసుకోవాలి. జీడిపప్పు కూడా బాగా వేగినాక కిస్మిస్ కూడా వేసుకున్నాను కొంచెం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని రైస్లో వేసేసుకోవటమే. వేసుకొని కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ నేను ఒక టూ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకుంటున్నాను. చివరిగా యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. నేను కొంచెం షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను యాలకుల పొడి. అలాగే కొంచెం లిటిల్ బిట్ పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. పచ్చకర్పూరం వేసుకుంటే గుళ్ళో ప్రసాదం టేస్ట్ లాగా ఉంటుంది. దేవుడికి పెట్టే నైవేద్యాల్లో పచ్చకర్పూరం వేస్తే చాలా బాగుంటుంది. సేమ్ టెంపుల్లో తిన్న ప్రసాదం తిన్న ఫీలింగ్ వస్తుంది పచ్చకర్పూరం వేసుకుంటే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే చెక్కర పొంగలి రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.